యాజ్ it ఈజ్గా లోకల్ గ్రూప్గా కన్వర్ట్ చేయండి. రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అంతా కూడా పీజీఎస్లో మనం ఇంతకుముందు ఎలా చేసామో అదే రిజిస్ట్రేషన్ ఉంటుంది. రైతు యొక్క ప్రాథమిక వివరాలు ఉంటాయి, Aadhaar number, survey number, mobile number, email ID. తర్వాత వ్యవసాయానికి సంబంధించిన వివరాలు ఉంటాయి. మొత్తం భూమి ఎంత ఉంది, లేకపోతే న్యాచురల్ ఫార్మింగ్లో చేసే భూమి ఎంత ఉంది, ఏం పంటలు వేశారు, నీటి సదుపాయం ఎటువంటిది ఉంది, అలాగే అతనికి ఇంకేదైనా పనిముట్లు కానీ, గోడౌన్లు కానీ, ఇంకేదైనా ఇన్స్ట్రుమెంట్స్ ఏమైనా యూజ్ చేస్తున్నారు, ఇలాంటివన్నీ డీటెయిల్స్ ఉంటాయన్నమాట. సో దానికి సంబంధించిన ఈ సమాచారము మీ రిజిస్టర్స్లో already Aadhaar number, mobile numbers ఉంటాయి. ఆ గ్రూపుల వారీగా ఒక్క సర్వే నెంబరు, సర్వే నెంబర్ కూడా మేము ఒక చిన్న రిలాక్సేషన్ ఇచ్చాము. ఎట్ ఏ టైం రిజిస్ట్రేషన్ టైంలో సర్వే నెంబర్ లేకపోతే మనం ప్రస్తుతానికి జీరో పెట్టి రిజిస్ట్రేషన్ చేసి తర్వాత మనం రైతుల దగ్గరికి పొలాలు ఎలాగో విజిట్ చేయాలి. ఆ విజిట్ చేసినప్పుడు వాళ్ళ యొక్క జియో కోడ్స్, లాంగిట్యూడ్, లాటిట్యూడ్, ఆ కోడ్ నెంబర్స్ తీసుకొని మళ్ళీ పీర్ అప్రైజల్ చేసే టైంలో ఎడిట్ చేసే ఆప్షన్ ఇచ్చారు మనకి. సో సర్వే నెంబర్ లేదు కదా, నా దగ్గర ఇంకే డీటెయిల్స్ లేవు, అది లేకపోతే రిజిస్ట్రేషన్ అవ్వదు అని గ్రూపుల్ని డిలే చేయొద్దు. మీరు మార్కెటింగ్ ప్లస్ సర్టిఫికేషన్ బాగా కాన్సన్ట్రేషన్ చేస్తే ఒక 1.5 మంత్లో మనము మీకు టార్గెట్ కూడా 32,993 ఉన్నాయి, దగ్గర దగ్గర 33,000. సో ఈ ఫార్మర్స్ అందరినీ 1 month 1.5 మంత్లో మనం రిజిస్టర్ చేస్తేనే మళ్ళీ ప్రీ హార్వెస్టింగ్ ముందు మనము పీర్ అప్రైజల్ చేయాలి. ఈ పీర్ అప్రైజల్ చేయాలి అంటే ఆల్రెడీ గ్రూప్లన్నీ రిజిస్టర్ అయ్యి ఉండాలి. రిజిస్టర్ కాకుండా పీర్ అప్రైజల్ లేకుండా ఆ ఫార్మర్కి సర్టిఫికేషన్ అనేది ఉండదు. ఈ సంవత్సరం నువ్వు ఈ సంవత్సరమే స్టార్ట్ చేసావు న్యాచురల్ ఫార్మింగ్, మనం అందరం అవగాహన కల్పించి రైతులను మార్చాము. పిఎండిఎస్తో స్టార్ట్ చేశారు, 1 2 3 పద్ధతులు చేసుకున్నారు, ఆ రైతులు మనం రిజిస్టర్ చేసుకోవచ్చు. వాళ్ళు ఫస్ట్ ఇయర్ స్కోప్ 1 సర్టిఫికేట్ కింద వస్తారు. ఆర్గానిక్ సర్టిఫికేట్ వచ్చేసరికి 3 సంవత్సరాలు పడుతుంది. తను ఎన్ని సంవత్సరాల నుంచి s2s farmer అయినా లోకల్ గ్రూప్లో రిజిస్టర్ అయిన 3 సంవత్సరాలకి 100% PGS organic certification అనేది వస్తుంది. సో ఈ సర్టిఫికేషన్ ఉండడం వలన తను ఓన్గా మార్కెటింగ్ చేసుకోవచ్చు, లేదన్నా ఏదైనా సంస్థలకి తను పండించిన ఉత్పత్తులను అందించడానికి పనికొస్తుంది, లేదు తను ఒక ఆన్లైన్ మార్కెటింగ్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు. దీనికి ఏంటంటే సర్టిఫికేట్ ఉండటం వలన తను మార్కెట్ రేటు మీద ఒక 10 రూపాయలు ఎక్కువ పెట్టుకొని అమ్ముకున్నా ఆ రైతు దగ్గర కొనుక్కోవడానికి అందరూ ముందుకు వస్తారు. దేనికి అంటే కారణం అతను సర్టిఫికేషన్ అనేది ఉంది, న్యాచురల్ ఫార్మింగ్ అనేది సర్టిఫికేషన్ ఉంది, ముద్ర పడిపోయింది. సో అందుకని చెప్పి మన ఈవీసీ సార్ గారి యొక్క ఉద్దేశాన్ని మనం నిలబెట్టాలి అంటే ఖచ్చితంగా ఈ సంవత్సరం ఇప్పుడు ఇమీడియట్గా స్టార్ట్ చేయాలి.